అమ్మా మీ పేరేంటి?
మంగమ్మండి.
మంగమ్మ. ఇల్లు బాగుంది, నీట్గా పెట్టుకున్నావు. మీ సొంత ఇల్లేనా?
సొంత ఇల్లేనండి.
సొంత ఇల్లే. ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
మా కోడలు నేనండి.
మీ కోడలు లేదు ఇప్పుడు?
లేరండి, బడికాడికి వెళ్ళింది.
ఏం చేస్తుంది తను అక్కడ?
అక్కడ మరి ఏమండి, మరి అక్కడ ఏదో పని చేస్తుంది, తుడుతూ చేస్తుంది.
క్లీనింగ్ అది చేసుకుంటుందా? మీ కొడుకేటి?
నా కొడుకు లేడండి. నా కొడుకు మా ఆయన కూడా చచ్చిపోయారండి.
మీ ఆయన ఎలా చనిపోయారు?
జబ్బు చేసి చచ్చిపోయాడండి.
మీ కొడుకు?
అదే అండి, జబ్బు చేసి చచ్చిపోయాడు.
పిల్లలు ఉన్నారా కొడుకుకి?
లేరు బాబా.
మీరిద్దరే ఉంటున్నారు ఇంట్లో. మరి ఎలా బ్రతుకుతున్నారు? డబ్బులు ఎలా వస్తాయి మీకు?
ఈ పింఛనీ డబ్బులను బియ్యం వస్తున్నాయండి.
బియ్యం ఎన్ని కిలోలు వస్తాయి?
ఐదు కేజీలు.
ఇద్దరు ఉంటున్నారు కదా,
ఆమె ఆమె అన్నం వాళ్ళదేనండి.
ఎవరు వంట వాళ్ళదే, కోడలు వంట కోడలిది, ఇద్దరిది ఒకటే పొయ్యా?
వండు గ్యాస్ ఉందండి.
కోడలిది గ్యాసా? మీరు ఆ పొయ్యా మీది? గిన్నె మీద గిన్నె గిన్నె మీద గిన్నె పెట్టుకున్నావు బాగా నీట్గా. ఇద్దరు కలిసి ఉండట్లేదు, ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు ఉన్నా వేరు వేరు పొయ్యిలు. చూసుకుంటుందా కోడలు మరి?
చూద్దండి.
బాగానే మాట్లాడుకుంటారా? మరి బాగానే మాట్లాడుకుంటే రెండు పొయ్యిలు ఎందుకు? గొడవలు ఆడుకుంటారా ఇద్దరు?
అలా ఏం దెబ్బలాడండి.
కొట్టుకోరా?
ఎందుకు కొట్టుకుంటామండి?
మీ కోడలు మనం కొట్టావంట
అమ్మో, నేను ఎప్పుడు కొట్టానమ్మా?
మొన్నే మీ మీ కోడలు ఫిర్యాదు ఇస్తేనే నేను వచ్చాను.
నేనేం కొట్టలేదమ్మా.
ఇప్పుడు రమ్మంటే లేదు మీరు వెళ్ళి మాట్లాడండి తర్వాత నేను వస్తాను అని అన్నది. ఇప్పుడు మీ స్కూల్ దగ్గరికి వెళ్ళే వచ్చాను నేను, నువ్వేం చెప్తావా అని విన్నాను. ఎందుకు మా అమ్మ కొట్టావు?
అది నేను ఏం కొట్టలేదమ్మా తల్లి, నిజమమ్మా.
నిజం చెప్పు మా అమ్మ. కొట్టామని మీ కోడలు చెప్తాను. ఎందుకు గొడవలు అవుతున్నాయి మాటి మాటికి మీ ఇద్దరికి?
లేదమ్మా,
గొడవలు ఆడుకోకండి, ఎందుకు గొడవలు?
మీ దయ వల్ల ఇప్పుడు ఏమీ లేదమ్మా తల్లి.
మరి ఎందుకు రెండు పొయ్యిలు? ఎందుకు? ఇద్దరు ఒకరు ఒకరు ఉన్నారు, మనవాళ్ళు కానీ మనవరాలు కానీ ఎవరు లేరు. మరి ఎందుకు రెండు పొయ్యిలు మీకు? ఇద్దరు కలిసి ఉండిపోవచ్చు కదా. మాట్లాడదనా?
వండుకోమంటే వండుకుంటున్నాను.
మాట్లాడదనా? పిలవనా? కోడలు పిలుద్దునా?
ఎక్కడండి? ఎక్కడో ఎక్కడో బడికాడ ఉందండి.
అయ్యి బట్టి నాకు తెలియదు అనుకున్నావు ఏంటి? ఇప్పుడు వరకు అక్కడే టీచర్స్ నా ఫ్రెండ్ అనమాట, అక్కడ స్కూల్లో మాస్టర్ గారు నా ఫ్రెండు. ఇప్పటి వరకు అక్కడే కూర్చొని వచ్చాను నేను. నువ్వేమని పిలుస్తావు మీ కోడల్ని?
ఏమండి పేరెట్టి కేకేస్తానండి, సునీత అంటారండి.
సునీత అనే పిలుస్తావా? సునీత గారు అనవా?
అమ్మ అంటాను.
ఆయమ్మ అంటావు. పిలుద్దునా మరి సునీతనే?
సునీత అండి, సునీత.
సునీతనే, అదే సునీత, సునీతనే పిలుద్దునా?
ఇప్పుడు పిలుస్తారండి, పనిలో ఉంటుందిగా.
నా కోసం వస్తుంది. నేను నేను సునీత నేను మంచి ఫ్రెండ్స్.
ఉండండి,
రాజమండ్రిలో మేము ఎప్పుడు మూడు నాలుగు సంవత్సరాల క్రితం మీ ఇద్దరం బాగా పని చేసుకుంటూ అక్కడ ఉండేవాళ్ళం అనమాట. పిలుద్దునా సునీతని?
పిలుస్తారా? అవునండి, వస్తుందండి ఇప్పుడు.
ఫోన్ చేయనా పని సునీతకి ఫోన్ చేద్దునా? ఎందుకు రాదు? నేను సునీత కోసం అంత దూరం నుంచి వస్తే నా కోసం సునీత స్కూల్లో పని మానుకొని రాదు. మా అమ్మ భయపడిపోతుంది, వదిలే. పుట్టినలే మా అమ్మ, నేను సరదాగా అన్నాను, నాకేం సునీత తెలీదు ఎవరో తెలీదు, సరేనా? నువ్వేం భయపడకు, నీకు వణుకొచ్చేస్తుంది మొహంలో. ఎందుకన్నా కోళ్ళంటే భయం, అంత భయం ఆ కోళ్ళంటే?
తండ్రి నాయన నాకేం భయం తల్లి.
భయపడకలే ఎందుకులే కానీ. మమ్మ వండుకున్నావు కదా, తిన్నావా? బియ్యం సరిపోతున్నాయా నీకు వచ్చిన బియ్యం? ఎన్ని కేజీలు వస్తున్నాయి? ఐదు కేజీలు. మరి నెలంతా సరిపోతున్నాయా నీకు?
ఐదు
నెలంతా ఐదు కేజీలు ఐదు కేజీలు తినబట్టాను నువ్వు ఎలాగున్నావు? ఇగో నేను నెలకు ముప్పై కేజీలు తింటాను మా అమ్మ, చూడు ఎలా ఉన్నాను నేను.
అమ్మో ఎలాగొన్నారు.
ఇగో ఇగో ఇలాగ ఉన్నాను. మరి మరి తినాలి నువ్వు కూడా నాలాగా రోజుకు ఒక కేజీ తిను. నేను రెండు మూడు కేజీలు ఈజీగా తినేస్తాను.
అమ్మో ఎంత అన్నం తినేస్తారా?
ఇంత నేను ఇంత తింటాను బాబాయ్, నువ్వు చూ నువ్వు చూడలేదు, ఇప్పుడు ముందుకు రావాల్సింది, ఇప్పుడే తిన్నా ఇంకా. సరే నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటావా? తీసుకురండి. ఇగో మమ్మ ఖర్చులకి నీకే, నువ్వు వెజ్ తింటావో నాన్ వెజ్ తింటావో తెచ్చుకొని తిను, నాకేం ఇవ్వద్దు, నేనేం రానులే, సరేనా? ఇందా తీసుకో, ఇది కూడా నీకే.
అమ్మ
నేను వెళ్ళరానా మరి? వెళ్ళొస్తాను మమ్మ, వెళ్ళిపోనా మరి నేను? ఇంకా వద్దులేండి, వెళ్తానులేండి.
తల్లి ఉండండి.